మహిళా విజయానికి ప్రతీక డ్వాక్రా మహిళలు. రూపాయి రూపాయి పొదుపు చేసి వాళ్ళు అద్భుతాలు సృష్టిస్తున్నారు. రుణాల చెల్లింపుతో పాటు సరికొత్త ఆలోచనలతో దేశానికే ఆదర్శంగా నిలుస్తున్నారు.
2019లో మేము లోన్ తీసుకున్నాము. మేము 10 లక్షల లోన్ తీసుకున్నాము. అయితే లోన్ తీసుకున్న 2 వాయిదాలే మేము కట్టాము. తర్వాత జగన్ గారు రావటం, జగన్ గారు ప్రభుత్వం రావటం, మాకు రుణమాఫీ వచ్చిందనమాట.
4 విడతల్లో ఆసరా పథకానికి ఏకంగా 25,571 కోట్లు చెల్లించింది ఏపీ ప్రభుత్వం. ఈ పథకం ద్వారా 7,98,395 స్వయం సహాయక పొదుపు సంఘాలు, అందులోని 78,94,169 మంది మహిళలు లబ్ధి పొందారు.
ఫస్ట్లో మాకు ఎంత లోనులు 25,000 అట్లా ఇచ్చేవాళ్ళు. అప్పుడులో మరి వ్యాపారం పెట్టుకోవాలి, వ్యాపారం చెయ్యాలంటే మరి ఎలా చేసుకోవాలండి? కష్టపడిన విలువ జగన్ గారు వచ్చినాక మేము అభివృద్ధి చెందాం.
ఒక రకంగా చెప్పాలంటే ఈ పరిపాలన వచ్చిన తర్వాత స్త్రీలందరూ చైతన్యవంతులయ్యారని చెప్పాలి.